అందరికీ నమస్కారం. మన చుట్టూ ఉండే ప్రకృతి అనేక ఔషధ మొక్కలను ప్రసాదించింది. అలాంటి అద్భుతమైన ఔషధ మొక్కల్లో ఒకటి Beach Spider Lily. ఈ వీడియోలో మనం ఈ మొక్క గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు, వాడే విధానం, జాగ్రత్తలు అన్నీ వివరంగా చర్చించుకోబోతున్నాం. ఈ వీడియోను చివరి వరకు చూసి తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం హైమనోకాలిస్ లిథోరాలిస్. ఈ మొక్కను beach spider lily, spider lily లేదా పర్ఫ్యూమ్డ్ లిల్లీ అని కూడా పిలుస్తారు. తెలుగులో ఈ మొక్కను వెన్నముద్ద వేటకాకి పువ్వు అంటారు. ఈ మొక్క యొక్క పూలు తెల్లగా ఉండి దోమల్లాంటి ఆకారంలో దారాలాంటి నిర్మాణం కలిగి ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఇవి మంచి సువాసనను కూడా కలిగి ఉంటాయి. ఈ మొక్కలను గార్డెన్ ప్లాంట్గా కూడా పెంచుతారు. ఈ మొక్కలో ఉండే న్యాచురల్ ఆల్కలైడ్ల వల్ల ఇది ఆయుర్వేదంలోనూ మరియు నాటు వైద్యంలోనూ ఎక్కువగా వాడతారు. ఈ మొక్క దుంపల నుండి తయారయ్యే లేపనం కండరాల నొప్పులను తగ్గిస్తుంది. దీని ఆకుల రసం కొన్ని స్కిన్ ఇన్ఫెక్షన్స్కి ఉపయోగిస్తారు. దీనిలో ఉండే న్యాచురల్ యాంటీ ఆక్సైడ్స్ గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. పూర్వకాలం ఈ మొక్క దుంపలను జ్వరానికి మరియు విషానికి విరుగుడుగా వాడేవారు. ఈ మొక్క ఇంటి ఆవరణలో పెడితే చెడు శక్తులు నివారించబడతాయన్న నమ్మకం కూడా ఉంది. గమనిక: ఈ మొక్క ఔషధంగా వాడేటప్పుడు సరైన మోతాదును పాటించాలి మరియు ఎల్లప్పుడూ వైద్య నిపుణుడి సలహాను తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మొక్కను ఎలా ఇంట్లో పెంచాలో తెలుసుకుందాం. ఈ మొక్కను వేసవికాలం చివర్లో లేదా వర్షాకాలం ప్రారంభంలో నాటడం మంచిది. ఈ మొక్క పాక్షిక సూర్యకాంతితో వేగంగా పెరుగుతుంది. మితంగా నీరు పోస్తే చాలు. మట్టిలో తేమ ఉండేలా చూసుకోవాలి. పిల్లలు మరియు పశువులకు దూరంగా ఉంచాలి ఈ మొక్కను. దుంపల వల్ల ఎలర్జీ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇదండి అద్భుతమైన ప్రకృతి ఔషధం గురించి పూర్తి వివరాలు.